నమస్తే అండి, చెప్పండి.
అయ్యా RamaDevaraDasu గారండి.
అయ్యా అవునండి, చెప్పండి. మీ పేరండి?
అయ్యా నేను డాక్టర్ యజ్ఞం పవన్ కుమార్ శర్మ నా పేరు.
పవన్ కుమార్ శర్మ గారు, చెప్పండి.
నేను వారితో కూడా మాట్లాడుతున్నాను. 2 డిబేట్స్ కూడా అయ్యాయి. ఎవరు మన వీరున్నారు కదా, దాస్ పైలా గారు.
ఎవరండి? దాసరావు గారు.
అయితే నేను వారి ఫేస్బుక్ అది చూస్తుంటే మీది కూడా చూశాను.
సరే అండి.
మీరేం చేస్తుంటారు దాస్ గారు?
మాది బెంగళూరులో ఉంటానండి నేను, ఈవెంట్స్ వర్క్ అండి మాది.
ఓకే ఓకే. అయితే దాస్ గారు, నేను నిన్న వారితో మాట్లాడిన దాస్ పైలా గారితో మాట్లాడిన తర్వాత అసలు ఏం జరుగుతుంది, గ్రౌండ్ రియాలిటీ ఏంటి అనేది అంతా అర్థమవుతుంది.
చెప్పండి.
నేను మీ పోస్టింగ్స్ అవి చూసిన తర్వాత కూడా నేను అంటే first of all I'm medical doctor and Osmania University medical doctor అనమాట.
అవునండి, మంచిదండి, మంచిది మంచిది, చెప్పండి.
హలో. అయితే ఒకటి ఏంటంటే మనం కొంచెం అందరం సానుకూలంగా చర్చ చేస్తే మీ ఉద్దేశమైనా మా ఉద్దేశమైనా అందరిది ఏంటంటే హైందవ ధర్మం సంరక్షణే మన ముఖ్య లక్ష్యం.
అవును అవును అవును.
ఏమంటారండి? రాముణ్ణి అనడం వాడు బ్రాహ్మడన్నా లేకపోతే ఎవడన్నా ఏదైనా అది పూర్తిగా ఆక్షేపణీయమే.
అనడం కాదు సార్, సార్ సార్ అనడం కాదు సార్, సార్ ఒక్క మాట అనడం కాదండి.
ఈ గడ్డలో పుట్టిన
పుస్తకాలే ముద్రించి తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, ఉర్దూ, హిందీ, ఇంగ్లీషు అన్ని రకాల భాషల్లో పుస్తకాలే ముద్రించి దేవాలయం వారే ప్రచారం చేస్తూ ఉన్నారు, రాముడు పాపాత్ముడు, రాముడు పాపాత్ముడని.
ఆయన పాపం.
దాని పట్ల ఇన్ని సంవత్సరాలుగా ఏ బ్రాహ్మణుడు మాట్లాడలేదు. మేము అడిగితే మమ్మల్నే బూతులు తిడతారండి.
మీరు సోదరా, మీరు ఒక్కసారి దాస్ పైలా గారితో యజ్ఞం పవన్ కుమార్ శర్మ మాట్లాడారని వారితో చెప్పండి.
చెప్పండి.
నేను ఆ సంస్కృతికి సంబంధించిన వాడిని కాదు, 100కు 100% నేను కూడా ఇంకోటి ఏంటంటే నేను కూడా స్మార్త శాఖకు సంబంధించిన బ్రాహ్మణ్ణి.
అవునండి సార్
కాకపోతే ఏంటంటే నేను అనేది ఏంటంటే ఈ తిట్టుకోవడము ఇవి కాదు, అండ్ మిమ్మల్ని తిట్టడం కాదు ఇది.
ఉండమండి, మంచిదే. కరెక్ట్ కాదు, నిజమే నిజమే, తిట్టుకోవడం కరెక్ట్ కాదు.
ఎందుకంటే ఒకటే సోదరా, మా ఇప్పుడు మనము ఈ లంజా కొడుకులు అవి ఇవి అనే కల్చర్ మనది కాదు, హిందూ కల్చర్ మొదటి కాదు.
అయ్యయ్యో కాదు కాదు కాదు, తప్పు, అది తప్పు.
రెండోది ఏంటంటే ఇప్పుడు మీ అమ్మైనా మా అమ్మైనా మా అందరూ మన అమ్మలే,
అవును, మీ తల్లి గారు నాకు తల్లితో సమానమే.
అంతే అంతే అంతే. అయితే ఇక్కడ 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 ఏమైపోతుంది అంటే దాస్ గారు, కొందరు వ్యక్తులు స్వార్థపూరితంగా చేయడం వల్ల, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇంకొక పెద్ద పైత్యం ఏమైంది అంటే మన హై క్రియేట్ చూడడానికి అనేవాళ్ళు.
అవునండి, మా అమ్మైనా మీకు అమ్మే. అవును అవునండి,
అండ్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా అది బ్రాహ్మణత్వం కావచ్చు, దళితత్వం కావచ్చు, హైందవత్వం కావచ్చు, ఏ మతం కావచ్చు, ఏ ధర్మం కావచ్చు, మనకి మెయిన్ ఏంటి మానవత్వం అనేది మెయిన్ బేస్.
అవునండి. అవునండి.
ఆ బేస్ని మర్చిపోయి మొన్న ఒకడు నాకు ఒక బ్రాహ్మణి పంపించాడు, భైరవ స్వామి అని.
అవును అవును అవును.
వాడు ఆ పుష్యమి నక్షత్రం ఆదివారం వచ్చింది అని వాడు ఏం చేస్తాడు, దుర్మార్గంగా బల్లి తోకలు కట్ చేసి జిల్లేడు చెట్టు కట్టండి అప్పులు పోతాయని పెట్టాడు.
ఆహా.
అదే జీవ వైవిధ్యం హైందవత్వం కోరుకునేది. అన్ని మనం పాముకు పూజ చేస్తాం, ముంగీసకు దండం పెడతాం, కుక్కను భైరవ స్వామి అంటున్నాం, ఇలా ప్రతి జీవిని ఏనుగును వినాయకుడు అంటున్నాం, నెమలిని సుబ్రహ్మణ్యుడు అంటున్నాం.
అవునండి. అవును అవును అవునండి.
ఈ జీవ వైవిధ్యం మనది. కానీ మనము ఎవరిని పడితే ఈ ఏంటి ఈ ఒకదాన్ని నాశనం చేసేది హిందుత్వం ఎప్పుడు కాదు.
అవునండి. కాదు.
ఆ హిందుత్వాన్ని రక్షించుకోవడానికి మొదటి సైనికుడిగా బ్రాహ్మణుడు ఉండాలి.
అవునండి.
అదే నేను నమ్మే సిద్ధాంతం అండి.
అవును అవును
అంటే ఇప్పుడు మీరు సపోజ్ అయ్యా దాస్ పైలా గారి మాది ఎన్ని 2 రోజుల పరిచయం, కేవలం రెండే రెండు రోజుల పరిచయం అండి.
అవునండి. అవునులేండి.
వారికి అయ్యా ఏంటండి అని మాట్లాడాను. వారు అందరిలాగే నేను తిట్టేవాడే అనుకున్నాడు. వారు మాట్లాడారు.
అవును.
తర్వాత ఒక ఆత్మీయత అనేది, ఒక మానవత్వ ఆత్మీయత అనేది పెరిగింది. నిన్న ఓపెన్ డిబేట్లో వారు నేను అనేది బ్రాహ్మణులని కాదు, ఈ బ్రాహ్మణులని చెప్పుకునే మోసగాళ్ళని అంటున్నాను, బ్రాహ్మణులకి నేను క్షమాపణ బాహాటంగా చెప్తున్నాను అమ్మ, నన్ను ఆవేశంలో అన్నందుకు క్షమాపణ వారు అడిగారు. వారు అసలు వారు ఎందుకు ఇలా మారారు ఓపెన్ గా చెప్పేశారు. ఎందుకంటే వారు పాపం చిన్నప్పుడు విష్ణు సహస్రనామాలు అది చెప్దాము అని వారు లెక్చరర్ గా ఉన్న సమయంలో ఎవరు మరి ఆయన అయితే చెప్తున్నాడు, మృత్యుంజయ శర్మ గారు చాలా మంచివాడు, వాడు చిన్నబ్బాయి మంచివాడు, వాడు పెద్ద అబ్బాయి దుర్మార్గుడు, కావాలని నా పైన దాడి చేయించాడండి. అంటే వారు మనం ఒకటే దాస్ గారు, ఇప్పుడు మనం అందరము విభిన్న కోణాల్లో ఉన్నాం.
అవునండి.
మనం అందరం ఒకే చేతి వేళ్ళము, కాకపోతే ఒకరు ఎత్తున్నాం, ఒకరు తక్కువ ఉన్నాం, ఒకరు ఆ కులంలో పుట్టాం, ఈ కులంలో పుట్టాం.
అవును
కాకపోతే ఈ రోజు నేను కూడా ఒక నేషనల్ వైడ్ బ్రాహ్మణ ఆర్గనైజేషన్కి వ్యవస్థాపకుడిని.
అవునండి.
కాకపోతే బ్రాహ్మణ విరాట్ పరివార్ అనేది దాని పేరండి.
అవునండి.
దాని ఉద్దేశం వల్ల ఒకటే, ఇతర మతాలను ఇనుమడించుకొని ప్రేమ ఆప్యాయతలతో ఉండే బ్రాహ్మణత్వం, ఇతర మతాలపైన విద్వేషం కాకుండా హైందవ విలువలను చెప్పే హైందవత్వం.
సరే.
చిన్న చితక ఇప్పుడు ఉగాండా లాంటి దేశాలు చాలా చిన్న చిన్న దేశాలు ఉన్నాయి. ఆ చిన్న చిన్న దేశాలకి ఏ ఇబ్బందులు వచ్చినా ఒక తల్లిలాగా కాపాడుకునే భారతదేశ విశ్వగురుతత్వం. ఈ దానిపైనే దానికోసమే పోరాటమైన, ఆరాటమైన, మన నడక అయినా ఏదైనా కూడా దానికోసమే అన్నమాట.
అవును.
ఇలాంటి అయితే నేను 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 దాస్ గారితో కూడా అదే మాట్లాడాను.
సరే.
ఈరోజు పుట్టుకతో నేనైనా మీరైనా ఎవరైనా బ్రాహ్మణ ద్వేషిగానో లేకపోతే వేరే కుల ద్వేషిగానో పుట్టము.
లేదు లేదు లేదు.
అంటే రెండవది మీకు పైలదాస్ గారు నేను చుట్టం కాదు కదా, అంటే నేను క్షమించాలి, అంటే ముందు పరిచయం లేదు కదా.
అవును. కాదు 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 <laughs> లేదు లేదు లేదు.
మీ
అసలు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, సోషల్ మీడియా ద్వారానే పరిచయం.
తెలీదు. ఇప్పుడు ఏంటంటే ఈ భావజాలం అంటే మీకు జరిగిన అన్యాయము, వారికి జరిగిన అన్యాయము అంటే అది
నాకేం అన్యాయం జరగలేదండి, బ్రాహ్మణుల నుంచి నాకే అన్యాయం జరగలేదు, ఓపెన్ గా చెప్తున్నాను.
అయితే ఓకే, అయితే మంచిదే. అయితే ఏదో ఒక విషయంలో మీరు తీవ్రంగా స్పందించడానికి కారణమవుతుంది. ఆ కారణం ఏదో మాట్లాడుకొని మనం 100కు
అవును, ఒక అంశం కాదండి, చాలా అంశాలు ఉన్నాయి, ఒకటి కాదు చాలా చాలా ఉన్నాయి.
అదే ఆ అంశాల గురించి పూర్తిగా మనం చర్చించుకొని మన శక్తిని, మన యుక్తిని, మన ఏంటి ప్రచార మాధ్యమాల్ని కానీ మన శక్తిని అంతా ఒకటే అండి.
అవును
ఇప్పుడు గనక మనం మేలుకోకపోతే ఇంకొక 2038 కల్లా భారతదేశం మళ్ళీ ఇంకొక ముక్కగా విడిపోయే పరిస్థితి.
సార్, అవునవును. నెక్స్ట్ మన జనరేషన్సే పాడైపోతాయి.
దాస్గా తప్పేం కాదు.
అవును
అందుకని ఈరోజు మనము మన లోపల మన ఇంట్లో ఏదైనా చెత్త ఉంటే బయట పడేసుకుందాం.
అవును అవునండి. ఒక్క మాట, ఇప్పుడు మనం మేలుకొని ఇప్పుడు మనం అందరం సంఘటితంగా ఐక్యమత్యంతో చేరి రామేశ్వరంలో ఉండేటువంటి ఆ శివలింగాన్ని తీసేయాలి కదా.
కావాలి. అది రామేశ్వర శివలింగానికి శివలింగం ఎలా తీసేస్తారు చెప్పండి?
తీసేయాలి. తీసేస్తేనే అందరం ఐక్యమత్యంగా, సంఘటితంగా, సాంస్కృతికంగా, సాంప్రదాయకంగా అందరం మంచిగా ఉంటాము.
అది రామేశ్వర శివలింగం. మీకు ఒక విషయం చెప్తున్నాను స్వామి, మీకు ఆహాహా అసలు ఆహాహా ఒక్క విషయం చెప్తాను ఆగండి.
భావితరాలు కూడా సత్యవంతంగా ఉంటాయి.
బ్రహ్మహత్య పాతకము దానికి దీనికి సంబంధం లేదు.
చెప్పండి.
అవును, బ్రహ్మహత్య చేశాడు అంటున్నారు.
ఎందుకు సంబంధం లేదండి? ఎందుకు సంబంధం లేదు సార్? ఎందుకు సంబంధం లేదు?
అయ్యా స్వామి, ఇప్పుడు
బ్రహ్మహత్యా పాతకం రాముడికి ఎట్లా వచ్చింది? రాముడు పాపాత్ముడా?
ఏంటండి?
రాముడు పాపాత్ముడా సార్?
ఆహా, ఒక్క నిమిషం ఆగుతా, ఒక్క నిమిషం ఆగండి.
చెప్పండి.
నేను ఒక చిన్న క్వశ్చన్ స్వామి. మనము అవును బ్రహ్మహత్య పాతకం వచ్చింది అంటున్నారు. వచ్చినంత మాత్రాన రాముణ్ణి మించిన వాడు బ్రహ్మ కాదు కదా. రాముణ్ణి మించిన వాడు బ్రహ్మ కాదు కదా.
అది మాటలు చెప్పుకునేది కాదు సార్, మాటలు చెప్పుకునేది కాదు.
యావత్ సృష్టి మొత్తము స్వామి.
ఈ రోజున సార్, ఈ రోజున టీవీ ఛానల్లో లేదంటే పోలీస్ కంప్లైంట్లో ఇచ్చేసి న్యూస్ వైరల్ అయిపోయి రేపు వదిలేస్తారు, మర్చిపోతారు. అసలు యాక్చువల్గా ఫస్ట్ నా మీద పెట్టినారు కేసు శృంగేరి పీఠం వాళ్ళు 2018లో. ఈ ఇష్యూని లేవనెత్తిందే నేను.
ఎవరండి? ఎవరు పెట్టారండి?
శృంగేరి పీఠం వాళ్ళు బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ, దక్షిణ శర్మ, బంగారయ్య శర్మ, వీళ్ళంతా శృంగేరిపేట అన్యులు, చాగంటి కోటేశ్వరరావు, గరిపాటి నరసింహారావు, మొత్తం బ్యాచ్ వీళ్ళందరూ చేరి అక్కడక్కడ అన్ని జిల్లాల్లో పోలీస్ స్టేషన్లో నా మీద కేసులు పెట్టినారు.
ఓహోహోహో, ఈ బ్యాచ్ పెట్టిన. ఓకే ఓకే, వీళ్ళు పెట్టారు. ఓకే ఓకే ఓకే.
నన్ను పోలీస్ స్టేషన్ తీసుకొని పోయినారు. ఎన్నెన్నో జరిగినాయి. నేను పడినాను. అంతకన్నా ముందే నేను ఈ ఇష్యూని ప్రశ్నించిన 2017లోనే. అప్పటి నుంచి ఇది ఒకటే కాదండి, ఆంజనేయ స్వామి పెళ్లి చేసింది, భద్రాచలం వివాదం, రామనారాయణుడు కాదనేసి శివరాముడు అనేసి, మళ్ళీ ఈ లక్ష్మీదేవి మీద కాదంబరి అనే పుస్తకంలో బూచు కథలు రాసింది, రకరకాల అంశాలు చాలా ఉన్నాయి. వీటి పట్ల సినిమా వాళ్ళు బూత్ సినిమాలలో శివుడు మందు కొడతాడని, శివుడు గంజా కొడతాడనేసి సీరియల్ సినిమాలు తీసి రకరకాలుగా భ్రష్టు చేస్తూ ఉండేది మనోళ్ళే.
వీటన్నిటి మీద మాట్లాడుతూనే ఉన్నామండి. మెయిన్ ఎజెండా ఏమంటే, మీరు బ్రాహ్మణులు, మీరు మంచిగా మాట్లాడుతూ ఉన్నారు, గౌరవప్రదమైనటువంటి ఒక స్థానంలో వైద్య వృత్తిలో ఉన్నారు, బ్రాహ్మణ సంఘాలకు కూడా ఏదో అధ్యక్షుణ్ణి అంటా ఉన్నారు కాబట్టి మీరు సంఘటితం చేయండి.
మీరు
నన్ను రమ్మంటారా? నేను వస్తాను, ఎక్కడికి రమ్మన్నా వస్తాను సార్, వస్తాను.
మనం కలిసి అయ్యా, నేను
మనం అందరం కలిసి రామేశ్వరంలో రాముడు ఏ లింగాల్ని పాతి పెట్టలేదు అనేది మా స్టాండ్.
ఏంటండి
వాల్మీకి రామాయణంలో మీరు చూపించండి, రాముడు పాపాత్ముడని వాల్మీకి వారు రాసినట్లుగా వాల్మీకి వారి రామాయణంలో లేదు, ఏ లింగాల్ని రాముడు పూజించలేదు అనేది మా స్టాండ్.
స్వామి, ఒక్క విషయం చెప్తున్నాను. ఈ ప్రపంచంలో స్వామి రామో విగ్రహం ధర్మ అయ్యా,
ఇది నిరూపణ జరిగి శివలింగాన్ని సార్, శివలింగాన్ని రామేశ్వరం ఆలయం నుంచి తీయించేయాలి. అదేవిధంగానే రామాలయాల్లో అంతా శివలింగాలను పెట్టి రామలింగడు రామలింగేశ్వరుడు అనేసి పెట్టుకొని ఉన్నారు, అవన్నీ తీయించేయాలి.
అది అది
అంతవరకు మా ఉద్యమం, మా పోరాటం ఆగదు సార్.
ఇప్పుడు
ఓపెన్ గా చెప్తా ఉన్నాను, ఎవరు ఎన్ని మనస్పర్ధలున్నా ఎన్నన్నా రానివ్వండి, ప్రాణాలు పోగొట్టుకొని ప్రాణాలు ఇచ్చేదానికి కూడా మేము సిద్ధమే సార్ ఈ అంశంలో.
స్వామి ఇప్పుడు అయ్యా, మీరు ఇప్పుడు ఈ విషయమే నిజంగా జెన్యూన్ అయితే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మౌనంగా ఉంటుందా?
సార్ ఏం సార్,
విశ్వ హిందూ పరిషత్ మౌనంగా ఉంటుందా?
విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ళు ఇవన్నీ వేస్ట్ సార్. వాళ్ళకి సబ్జెక్ట్ తెలియదు, అంతా బిజినెస్, అంతా బిజినెస్ సార్.
అలా ఎలా అంటారు? అవి లేకపోతే హిందుత్వం అనేది రోజుందా?
నేను అంటా ఉన్నాను కదా, వీళ్ళందరికీ వ్యాపారం. విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ళు, ఇంకోటి శివశక్తి, హిందూ జనశక్తి, హిందూ సంస్థలు అనేది పక్కా బిజినెస్ సంస్థలు ఇవి. ఇది నిజంగా దైవ భక్తి కలిగినటువంటి వాళ్ళు ఒక్కరు కూడా వాటిల్లో లేరు. దైవం అంటే ఏమి, రాముడు అంటే ఏమి అని తెలియదు వీళ్ళకి. భక్తి అంటేనే తెలియదు సార్. భక్తి అనేది వ్యాపారం అయిపోయింది సార్ ఈ రోజుల్లో.
ఇప్పుడు వారు లేకపోతేనే అయోధ్య రామాలయం అయిందంటారా స్వామి?
ఏం సార్,
వారు లేకపోతేనే అయోధ్య రామాలయం అయిందంటారా
వాళ్ళు లేకపోతే ఏంది సార్? రాముడి వల్లనే రామాలయం వచ్చింది, వీళ్ళ వల్ల కాదు, మోదీ గారి వల్ల కాదు, హిందూ సంస్థల వల్ల కాదు, ఎవరి వల్లనూ కాదు, శ్రీరామదేవుడి వల్లనే రామాలయం వచ్చింది.
స్వామి? హిందూ సంస్థ ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి.
ఆయన సంకల్పం లేకపోతే వీళ్ళందరూ ఎంత.
శ్రీరామ్ అయ్యా,
సార్ చెప్పండి.
ఆయన సంకల్పం ఒకటే, కాకపోతే ఆ రాముడు కూడా చెప్పింది ఏంటి? జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని.
మంచిది
జన్మభూమి రక్షణ మొదలురా బాబు, మీకు దైవభక్తి లేకున్నా దేశభక్తి మొదలురా అని చెప్పింది రాముడే కదా.
సార్, ఉండివ్వండి, మంచిదే మంచిదే
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నా సంకల్పం అనుకోండి, ఉద్దేశం ఒకటే. మీరు ఒకసారి పైల్దాస్ గారితో ఒకసారి మీరు మాట్లాడండి, ఎందుకంటే వారితో మీకు అంటే ఇద్దరు భావజాలం ఒకే ఉంది కాబట్టి. నేను అనేది ఏంటంటే మన ఫోకస్ ఎక్కడో ఏదో జరిగింది, అది ప్రాక్టికల్గా సాధ్యం కాంది అది.
సార్. నా ఫోకస్ సార్, సార్ మన ఫోకస్ మీరు అంటా ఉన్నారు, మనం అందరం కలిసికట్టుగా ఉండాలి, ఉద్యోగాలు వద్దు, తిట్టుకోకూడదు.
అండ్
ఖచ్చితంగా నేను శిరసావహిస్తాను మీ మాటలకి, అంగీకరిస్తాను.
కానీ నా మనస్తత్వము, నా భావజాలం ఏంటంటే రామేశ్వరంలో లింగాన్ని తీసేయాలి, అంతవరకు ఆపేది ఉండదు. వివాదాలు జరుగుతాయా, కలహాలు జరుగుతాయా, గొడవలు జరుగుతాయా, అన్నిటికీ సిద్ధమే సార్. కానీ తిట్టుకోవడం అనేది వద్దు.
రామేశ్వరంలో మీకు ఒకటి అర్థం మీకు.
కానీ విమర్శ అనేది ఖచ్చితంగా ఉంటుంది. బ్రాహ్మణుల్ని ఖచ్చితంగా విమర్శిస్తాము. ఆలయాల్లో అర్చకులం మేము అని చెప్పుకొని, పురోహితులం అని చెప్పుకొని, ధర్మానికి ప్రతీకలుగా అదే వృత్తిలోనే జీవిస్తూ మీరు దైవానికి ద్రోహం జరుగుతుంటే, వాడు క్రిస్టియన్ వాడు వచ్చి రాముడు పాపాత్ముడు, రాముడు వాళ్ళ నాయనకి పుట్టలేదని సినిమా తీసినాడు, షార్ట్ ఫిల్మ్. ఇంకోడు క్రిస్టియన్ సంస్థోడు వచ్చి లింగం మర్మాంగము అనేసి శివలింగం మీద సినిమా తీసినారు. ఎందుకు తీస్తా ఉన్నారు? వీటి పట్ల మీరు మాట్లాడుతూ ఉన్నారా? ఏ బ్రాహ్మణులు కానీ, ఏ హిందూ సంస్థలు కానీ, హిందూ సంస్థల వాళ్ళు శివశక్తి కరుణాకర్ గారు వాళ్ళు క్రిస్టియన్లని వాళ్ళు తిట్టేది, వాళ్ళు వీళ్ళని తిట్టేది, ఇవే జరుగుతూ ఉన్నాయి.
ఒక్కసారి దాస్ గారు, ఒక్కసారి if possible, అదే నాకు మీ ఆవేదన అర్థమైంది. ఏంటంటే మనం చేసే
మార్పులు జరగలేదు సార్, ఇక్కడ మార్పు లేదు చట్టపరంగా.
ఈ దుష్ప్రచారం, అదే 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 మీరు నాకు అర్థమైంది ఏంటంటే అసలు ధర్మానికి సైనికుడుగా ఉన్నవాడు నిద్రపోవడం వల్లే మేమందరం ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది.
సార్ సార్ సార్
అదే కదా మీరు చెప్పేది. మీరు sir if you don't mind, నాకు కొంచెం మీరు పాసిబిలిటీ ఉంటే ఒక్కసారి ఆ క్రిస్టియన్స్ అది పెట్టింది నాకు ఒక్కసారి ఈ వాట్సాప్లో షేర్ చేయడం వీలవుతుందా?
అవుతుంది. ఏది సార్, ఏది?
మీరు ఆ సినిమాలు తీశారు అన్నారు కదా, అది ఒక్కసారి నాకు పంపించే ప్రయత్నం చేయండి.
అవును సార్, ఖచ్చితంగా పంపిస్తాను. ఇప్పుడు నేను బండి మీద వేరే ప్లేస్కి వెళ్తా ఉన్నాను.
ఇప్పుడు నేను నమ్మే సిద్ధాంతం ఒకటే దాస్ గారు.
ఈరోజు సాయంత్రం లోపు నేను మీకు ఖచ్చితంగా పంపిస్తాను.
సార్ ఓకే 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 దాస్ గారు, నేను
మేము వేరే వర్క్ మీద, ఈవెంట్ వర్క్ మీద వెళ్తా ఉన్నాం బైక్లో, నేను ఇంకో అతను.
పర్లేదు పర్లేదు పర్లేదు. నేను అనేది దాస్ గారు లాస్ట్ 1 మినిట్, నేను అనేది ఏంటంటే ఈ కేసులు బీసులు పెట్టుకోవడము మనదంతా ఏంటి, ఇంట్లో ఉన్న అన్నదమ్ముల పంచాయతీ, మనదంతా అన్నదమ్ముల పంచాయతీ.
నేను సార్ సార్ వద్దు. అవునవును అవును సార్,
సరే, ఇప్పుడు మీరేమంటున్నారు, ఇప్పుడు ఇంట్లో తాత ఫోటో తీసేయండి అని ఒకరు అంటున్నారు, తండ్రి ఫోటో తీసేయండి అని మరొకరు అంటున్నారు, మా తాతయ్య గ్రేట్ అని ఒకరు అంటున్నారు, తండ్రే గ్రేట్ అంటున్నారు.
సార్
మొత్తానికి ఏంటంటే అందరం ఒక వంశం వాళ్ళమని నేను అంటున్నాను.
అవును సార్. సార్ ఒకే ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఒక్క మాట మీరు వినండి.
ఓకే
నిన్న కూడా ఒక టీవీ ఛానల్ కూర్చొని సుధీర్ శర్మ అనే అతను,
చెప్పండి సార్. నేను దాన్ని ఖండించాను.
సార్ వినండి, ఈ మాట వినండి, ఈ మాటని మీరు ఆలోచించండి, ఇప్పుడు కాదు ఇంకొంచెం తర్వాత కూడా ఆలోచించండి.
చిన్నజీయర్ స్వామి వారిని తిట్టడం పూర్తిగా ఆక్షేపణీయమే.
సార్ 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 చిరంజీవి వారిని తిట్టుకొని శృంగేరి వారిని నాకు సంబంధం లేదు, ఎవరినన్నా తిట్టుకోనివ్వండి, కానీ ఈ మాట మీరు ఆలోచించండి. రావణాసురుడు బ్రాహ్మణ జాతిలో పుట్టినాడు కాబట్టి వాడు 1,00,000 తప్పులు చేసినా కూడా వాణ్ణి శిక్షిస్తే పాపాలు తీసుకుంటారంట. బ్రాహ్మణ జాతిలో పుట్టినోడు 1,00,000 తప్పులన్నా చేయొచ్చు
అట్లా అన్నాడా సుధీర్ శర్మ? సుధీర్ శర్మ అట్లా అన్నాడా?
అన్నాడు. నా దగ్గర వీడియో ఉంది, డౌన్లోడ్ చేసి పెట్టినాను నేను దాన్ని.
నాకు పంపించేది వాడు తలకే ఉందా లేదా అసలు నాకు అర్థం కావట్లేదు. సుధీర్ శర్మ అట్లా ఏంటి?
బ్రాహ్మణుడిగా ఉండేటువంటి వాళ్ళు ఆ జాతిలో పుడితే 1,00,000 తప్పులు చేసినా కూడా శిక్షిస్తే పాపాలంట.
అది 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 ఒక విషయం చెప్తున్నాను, ఏ బ్రాహ్మణుడు దాన్ని అంగీకరించాడండి.
సార్ లేదు, ఈ మాట బంగారయ్య శర్మ కూడా అన్నాడు.
ఈ మాట చాగంటి వారు అన్నారు, గరికపాటి వారు అన్నారు. ఈ మాట ఈ రోజున కాదు సార్, ఈ సుధీర్ శర్మకి బీజం వాళ్ళు.
ఒకసారి నాకు పంపించండి. నేను ఎందుకంటే ఈ పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు ఇవ్వడం ద్వారా ఇప్పుడు
పంపిస్తాను అన్ని మీకు సార్. మీకు ఇదే కాదు సార్, అన్ని వాట్సాప్లో నేను మీకు పంపిస్తానే ఉంటాను, మీరు చూడండి సార్.
పంపించండి పంపించండి.
నేను ఉంటాను సార్, ట్రాఫిక్లో ఉన్నాము, మనం మళ్ళీ మాట్లాడదాం సార్ ఫ్రీగా సార్.
ఓకే ఓకే దాస్ గారు, మంచిదండి. నమస్తే అండి. విష్ణువే నమః.
జై శ్రీరామ్.